నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది ఎవరైతే ఉన్నారో రోడ్డు మీదికి వాహనాలతో వచ్చినప్పుడు మనం చూసుకుంటే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఇతరుల ప్రాణాలకు హాని కలిగిస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అబు ఫతైరాలో జరిగిన కారు ప్రమాదంలో నలుగురు వ్యక్తులు గాయపడ్డారని చెప్పి అధికారులు తెలియజేశారు. సోషల్ మీడియా ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్గా ప్రసిద్ధి చెందిన ఒక అమ్మాయి, ఒక మహిళ మనం చూసుకుంటే ఆమెను అదుపులోకి తీసుకోవాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ సంఘటనలో ఆమె నడుపుతూ ఉన్న వాహనం ఏదైతే ఉందో కారు, మరొక వాహనం బగ్గీ అంటారు కదా, దాన్ని ఢీకొనడంతో అయితే ఢీకొన్న తర్వాత ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారని చెప్పేసి, అందులో ఒకరు కువైటీ పౌరుడు, అలాగే ఇద్దరు భారతీయులు మరియు ఒక వ్యక్తి ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే భారతీయుల ఇద్దరికీ మనం చూసుకుంటే పక్కటెముకల పగుళ్లతో సహా తీవ్ర గాయాలయ్యాయని చెప్పేసి ప్రస్తుతం ఆమెను అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే బాధితులకు సంబంధించిన మెడికల్ రిపోర్ట్ ఏదైతే ఉందో మెడికల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆమె పైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా పోలీసులు అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలను పర్యవేక్షిస్తూ ఉన్నారు. సంఘటన పైన దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఎవరైనా రోడ్ల మీదకి వాహనాలను తీసుకుని వచ్చినప్పుడు బాధ్యతాయుతంగా కువైట్ ట్రాఫిక్ చట్టాలను లోబడి కువైట్ ట్రాఫిక్ చట్టాలను పాటించి డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, ఆమె ఒక్కటి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల నలుగురు గాయపడ్డారు. ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. వాళ్లకు ఏమీ కాకుండా వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వచ్చి మళ్ళా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా జీవించాలని మనం ఆ యొక్క భగవంతుని అయితే కోరుకుందామన్నా. కాబట్టి కువైట్లో రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ లేకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.